పట్టమే పంబా నది పంబళ విళక్కే నీలిమయట్రమే అప్పాచి మేడే శబరి పీఠమే చరంగ సాక్షి గణపతి కన్న తల్లి విసద్గుణావతి శాంభవే. అక్షయంభుగ కాశి లోపల అన్నపూర్ణ భవాని వై. అన్నదానం బేబీ, అన్నదానం బేబీ, శరణయ్యప్ప. అన్నదానం బేబీ, అన్నదానం బేబీ, ఆరోగ్యం స్వామి శరణమయ్యప్ప. అడిగి మరి వడ్డించుకొని తినవలసిందిగా కోరుతున్నాము. ఆకుపై ఎటువంటి పదార్థాలు వండవద్దు. సోమవారి ప్రసాదంగా భావించి పూర్తిగా ఆరగించి సోమవారి కృప పాత్రలు కాగలరని. ఈరోజు మన భిక్షా ప్రదాతలు గట్టిది వెంకట్రావు లక్ష్మీ దంపతులు, శ్రీనివాసరావు సంధ్య స్నేహ, గోపి వరలక్ష్మి యశ్వంత్ దుర్గా, ప్రజ్వల దుర్గా వారిని వారి కుటుంబాల్ని అయ్యప్ప ఎల్లవేళ వెంటుండి కాపాడవలసిందిగా కోరుతూ స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అదేవిధముగా ఈరోజు ఈ భిక్షా కార్యక్రమానికి శ్రీ కొవ్వలి వీరరాఘవరెడ్డి గారు ఐదు కేజీల కందిపప్పు విరాళంగా ఇచ్చున్నారు. శ్రీ బెజవాడ సుబ్బారావు గురుస్వామి పినకడిమి వారు పీఠం వారి ఇరుముడిలో విరాళము రెండు వేల రెండు వందల నలభై రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు. స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి మనసారా దీవించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
గుల్లెం కళవేని రెండు బస్తాల బియ్యం విరాళంగా ఇచ్చి ఉన్నారు. కావున వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప ఎల్లవేళ వెంటూడి కాపాడాల్సిందిగా కోరుతూ స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి మనసారా దీవించవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణయ్యప్ప.
ఫోటో తీసేటప్పుడు ఎన్నిసార్లు తీస్తారు ఇలాగా? ఎన్నిసార్లు చెప్పాలి?
అన్నదాత సుఖీ భవ. స్వామియే శరణయ్యప్ప.
ఇది వీడియోలు చెప్.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. స్వామియే శరణయ్యప్ప. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. స్వామి. శ్రీ కొవ్వలి వీరరాఘవరెడ్డి గారు ఈ భిక్షా కార్యక్రమానికి ఐదు కేజీల కందిపప్పు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప ఎల్లవేళ వెంటూడి కాపాడాల్సిందిగా కోరుతూ స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు. శ్రీ కొవ్వలి వీరరాఘవరెడ్డి గారు ఈ భిక్షా కార్యక్రమానికి ఐదు కేజీల కందిపప్పు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప ఎల్లవేళ వెంటూడి కాపాడాల్సిందిగా కోరుతూ స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి మనసారా రాజేష్ గారు ఈ యొక్క భిక్షా కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు. కావున వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప ఎల్లవేళ వెంటూడి కాపాడాల్సిందిగా కోరుతూ స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి మనసారా దీవించవలసిందిగా. అయ్యప్ప అక్కడ కూర్చోండి, రెండో లైన్లో మనం కూర్చుందాం, అక్కడ కూర్చోండి. అదో కింద కుర్చీలు ఉన్నాయి స్వామి, అక్కడ కూర్చోండి. మండపంలో కూర్చోండి స్వాములు, నుంచోవద్దు ఎవరైనా కూర్చోండి.
అయిపోతుంది, కూర్చోండి ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.